Hi friends, welcome to our channel. ఈరోజు నేను french fries ఎలా చేయాలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. నేను ఒక ఐదారు తీసుకున్నాను పొటాటోస్. ఇవి పొట్టు తీసి ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే షేప్లో రావాలంటే ఆలుని ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ వాటర్లో వేసి కడుక్కొని మళ్ళీ వీటిని కొంచెం బాయిల్ చేసిన వాటర్లో కూడా ఉడికించాలి. ఇలా అన్నీ చక్కగా కట్ చేసుకోండి. చూడండి, ఇది కొన్ని లావు ఉన్న వాటిని మళ్ళీ వాటిని సెట్ చేసుకోండి. చూసారా, ఇవన్నీ ఇలా కట్ చేసుకొని ఇవన్నీ తీసుకొని ఒక వాటర్లో కడగాలి. చూడండి, ఇలా వాటర్లో కడిగి వేడి వాటర్లో వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని కొద్దిగా వేడయ్యాక వాటర్లో మనం కడిగిన పొటాటోస్ ఇందులో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదు, కొద్దిగా సాల్ట్ వాటికి పట్టుకునేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడికించిన వాటిని ఒక జల్లి దాంట్లోకి వడగట్టుకోండి. ఎందుకంటే వాటిలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి చల్లగా కావాలి ఇవి. మళ్ళీ మనం ఫ్రై చేయడం కోసము పూర్తిగా చల్లార్చుకోవాలి వీటిని. చూడండి, ఇవన్నీ తీసి ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, చల్లగా అవుతాయి. ఒక క్లాత్ పైన వేసి తుడిచినా పర్లేదు. ఇంకా నేను ఫ్యాన్ కింద పెట్టిన. వీటికి చల్లారినాక కార్న్ఫ్లోర్ పౌడర్ కలపాలి. ఇవి పూర్తిగా చల్లారినాక కొద్దిగా కార్న్ఫ్లోర్ కలుపుకోండి. వీటన్నిటికీ పట్టాలి ఇది. చూడండి, ఇవన్నిటికీ పట్టేలాగా కలుపుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇవి కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకో ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అంటే పూర్తిగా ఫ్రై చేసుకోకూడదు. ఇవి హాఫ్ ఒక టూ మినిట్సే ఫ్రై చేసుకొని మళ్ళీ పక్కకు తీసేసుకోవాలి. టూ టైమ్స్ ఫ్రై చేయాల్సి వస్తుంది. అలా అయితేనే క్రిస్పీగా బాగుంటుంది. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై కాగానే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టేసుకుందాము. మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేయాలి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఒక ప్లేట్లోకి సైడ్కి పెట్టేసుకోండి. ఇవన్నీ ఇలా పక్కకు పెట్టేసుకున్నాక మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఫ్రై చేయాలి కాబట్టి మళ్ళీ కొన్ని కొన్ని వేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకుంటాం కదా, అవి కొద్దిగా చల్లారిపోయి ఉంటాయి అప్పటికే. ఇవి మళ్ళీ కొన్ని కొన్ని, మరీ ఎక్కువ వేస్తే సరిగా ఫ్రై కాదు, అందుకే కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్నాక చాలా చక్కగా వచ్చాయండి. చాలా టేస్టీ కూడా బాగుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకుంటే సరిగా ఫ్రై కావు. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ పూర్తిగా ఫ్రై చేసుకోండి. చూసారా, నేను కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటికి కారం కలుపుకొని తింటే సరిపోతుందండి. వీటిని మనము సాస్లో కూడా తినొచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు సాస్లో అయితే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా చక్కగా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, పిల్లలకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.